మనము ఈరోజు అరివి అంటే చామగడ్డ పులుసు. మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొబ్బెర, పల్లీలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి. ఓకేనా? ఇవి మళ్ళీ మనకేంటంటే ఆనియన్, కట్ చేసిన ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, మనము వేయించుకున్న ఆనియన్ అన్నమాట, కొంచెం మగ్గించిన టమాటా, ఇంకా మనకి ఈ అరివి. ఈరోజు మనము చామగడ్డ పులుసు ఎలా చేయాలి అనేది చూద్దాం. ఓకేనా? ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు నేనైతే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, దీంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా, కొద్దిగా ఒక చిటికెడు పసుపు, బాగా వేగాలి. ఆనియన్ అయితే మంచిగా వేగాలి, అల్లం వెల్లిగడ్డ స్మెల్ కూడా పోవాలి, పేస్ట్ పచ్చి స్మెల్. అయిన తర్వాత ఈ బాయిల్డ్ అయిన చామగడ్డ అరివి ఇందులో వేసేస్తున్నా. కొంచెం ఫ్లేమ్ మామూలుగా పెట్టేసుకొని దాంట్లో కొద్దిసేపు మనము పెట్టుకుందాం. ఇందాక మనము జీలకర్ర, పల్లీలు, మెంతులు అవన్నీ పెట్టుకున్నాం కదా. ఏంటంటే పల్లీలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ మనము పేస్ట్ చేసుకున్నాం అనమాట. అది ఆనియన్ కూడా కొద్దిగా వేయించింది ఉండే కదా, కట్ చేస్తావా? ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కొంచెం కారం అయితే గట్టిగానే వేసుకోవాలా, ఎందుకంటే ఇందులో పులుపు వేస్తాం కదా, చింతపండు పులుపు. ఈ చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను కదా, ఇది కొంచెం కారం వేసుకొని కొంచెం స్పైసీగానే ఉండాలి కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, అంటే మీ ఇష్టం. నేనైతే కొద్ది కారం అయితే ఎక్కువ వేసాను. దీన్ని ఆయిల్లో కొద్దిసేపు మనము మిక్స్ చేయాలి, కలవనియాలి.
చామగడ్డ ఈ మన మసాలా పేస్ట్ ఇదంతా కూడా కొంచెం అరివికి కొద్దిగా పట్టాల. సిమ్ ఫ్లేమ్ పెట్టేసుకొని దాన్ని అయితే మగ్గిస్తున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా మనము మిక్సీ చేసినప్పుడు కూడా కొద్దిగా అంతా పేస్ట్ అంతా మనం తీస్తాం కదా, ఆ వాటర్ కూడా ఉంది. ఆ వాటర్ని మనం కొంచెం ఆయిల్లో ఇది మగ్గిన తర్వాత ఈ వాటర్ వేసుకోవాలా. ఈ వాటర్ వేసేస్తున్నా. తీసే
ఆయిల్ అంతా మంచిగా పైకి తేలింది. చామగడ్డ పులుసు అయితే బాగా మరుగుతుంది. స్మెల్ అయితే గుమగుమలాడుతుంది, సూపర్ స్మెల్. ఓకేనా? ఏమన్నా ఉందా అసలు? చామగడ్డ అరివి పులుసు లాగా లేదు, చేప చేపల పులుసు లాగా ఉంది. చాలా బాగుంది, నిజం చెప్తున్నా నేను. ఇంకో మేము ఈవినింగ్కి మార్నింగ్కి అని చెప్పి కర్రీ చేసిన నేను, చపాతీలకే ఆఫ్ అయిపోయింది. అంత బాగుంది, ఎంత సూపర్ అంటే అంత సూపర్ టేస్ట్ అయితే సేమ్ చేపల. చూడండి, గుమగుమలాడే అరివి పులుసు, చామగడ్డ పులుసు చపాతీ సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్. ఇందాక నేను టేస్ట్ చేసినాను, ఇప్పుడు మా వారికి పెడుతున్నాను. చూడండి ఎలా ఉందో, మీరు పట్టుకొని చూసా టేస్ట్ ఎట్లా ఉందో మీకు చూపిస్తాను. ఇలా నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. యమ్మి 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 యమ్మి.
ఎలా ఉంది? బాగుందా? టేస్ట్ చేయండి ఒకసారి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎట్లా అనిపిస్తుంది? బాగుందా taste?
Super.
Yummy yummy. Water ఉందా? వాటర్ తీసుకురానా? ఉన్నాయా?
మరి మీరు టేస్ట్ కూడా బాగుంటుంది చామగడ్డ పులుసు. ఓకేనా? లైక్, షేర్, subscribe మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్పండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ టేస్ట్ కూడా ఎలా ఉందో చూసి చెప్తాను. ఒక్క నిమిషము. ప్రతిదీ ఇలా అంటుంది అని అనుకోమాకండి. చూడండి, మీరు కూడా చేసి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Super yummy yummy. Okay, bye. Have a nice day. Keep fine. Take care.